జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. ముఖ్యంగా మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, లోకంలో అందరూ కూడా వివిధ రకాలైన బాధలతో వివిధ రకాలైన బాధలు పడుతున్నారు, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటికి కారణాలు ఏమిటి, ఏ గ్రహం చేత పీడించబడుతున్నారు, దాన్ని జ్యోతిషపరంగా ఏ విధంగా చూడాలి, దానికి పరిహారాలు ఏంటంటే ఇక్కడ కేవలం సమస్య మాత్రమే చెప్పడం లేదు, వాటికి పరిహార మార్గాలు ఏమిటి, మరియు కొందరికి ఆ పరిహార మార్గాలు చేసుకుంటే తొందరగా ఫలిస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తున్నాయి, కొందరికి అసలు ఫలితాలు ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమిటి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కేవలం ఈ వీడియో చూడడం ద్వారా మీరు మళ్ళీ జ్యోతిష్యుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బాధలు పడుతున్నారంటే ఈ గ్రహం చేత మీరు పీడించబడుతున్నారు, వాటికి ఏ పరిహారాలు చేసుకోవాలి అంటే ఆ పరిహారాలు కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అయితే వాళ్ళు డబల్ చేసుకోవాలా, త్రిబుల్ చేసుకోవాలా, రెండింతలా మూడింతలా అన్నది వారి యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. మామూలుగా కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అదేంటి? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే చేసిన కర్మలో మనం ఇప్పుడు అనుభవించేది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంచిలో 4-5 కూరగాయలు ఉన్నాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. అందులో ఏదో ఒక రకమో రెండు రకమో కూరగాయలు తీసుకొని మనం వంట చేసుకుని తింటాం కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించే కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఆగామి కర్మ, ఆగామి కర్మ అంటే తర్వాత జన్మలో అనుభవించేది ఆగామి కర్మ అంటారు. మళ్ళీ ఇందులో ఈ ప్రారబ్ధ కర్మలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి.
అంటే ఇక్కడ కర్మ అంటే చెడు మాత్రమే కాదు, కర్మ అంటే పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదన్నా కావచ్చు. పూర్వపుణ్యం, పుణ్యం అంటే బ్యాంక్ బ్యాలెన్సు, పాపం అంటే ఓవర్ డ్రాఫ్ట్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ప్రారంభ కర్మలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని మనం ఏదన్నా జ్యోతిష్ దగ్గరికి, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పరిహారాలు అనేవి సూచించడం అనేది జరుగుతుంది. వాటిని ఆ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి తొందరగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కూడా ఫలితాలు అనేవి ఇవ్వటం లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్లను మూడు రకాలుగా విభజించారు. ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. అదేమిటంటే అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, దృఢ కర్మ. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇతరుల సొమ్మును దొంగలిద్దామని అనుకొని కేవలం అనుకున్నాడంతే, ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని అదృఢ కర్మ అంటారు. వీరు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అవి వెంటనే పనిచేస్తాయి. తర్వాత దృఢాదృఢ కర్మ అంటే పరాయ సొత్తును అపహరిద్దామని మనసులో అనుకొని కొద్దిగా కొంత ప్రయాణం చేసి మానివేసిన వాడు, అంటే కొంతవరకు మాత్రమే ప్రయాణం చేసి కొంత ప్రయత్నం చేసి ఆపేశాడు, దీన్ని దృఢాదృఢ కర్మ అంటారు. వీరికి పరిహారాలు అంటే పూజలు కానీ ఏమన్నా జపాలు కానీ చేసుకున్నా, ప్రదక్షిణలు చేసుకున్నా కొంత ఆలస్యంగా పనిచేస్తాయి. ఇంకా మూడు దృఢకర్మడు. దృఢకర్ముడు అంటే ఇతరుల సొమ్మును అపహరిస్తామని అడ్డొచ్చిన వాళ్ళు కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఇది మహాపాపం. ఇది మొత్తం కూడా దృఢకర్ముడు అవుతాడు వీడిని. ఇది దృఢకర్మ, ఆ వ్యక్తిని దృఢకర్ముడు అంటారు. వీళ్ళకి అసలు పనిచేయవు, వీళ్ళకు ఆలస్యంగా పనిచేస్తాయంటే ఒకటి దృఢకర్ముడు అంటే పరాయ సొత్తును అపహరిద్దామనంటే ఇతరుల సొమ్మును దొంగలిద్దామని ప్రయత్నం చేసి అడ్డు వచ్చిన వాడిని కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవాడు అంటే వీడు మహాపాపం చేశాడు. వీడు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అంటే పూజలో, జపాలు, ప్రదక్షిణలో ఏదన్నా చేసుకున్నా కూడా వీళ్ళకి పని చేయవు. వీళ్ళు ఎలాంటి జపాలు చేసుకున్నా, ప్రదక్షిణ చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా వీళ్ళకి ప్రయత్నం చేయవు. అయితే వీళ్ళకి ఎప్పుడు అనుకున్న పనులు అవుతాయంటే అంతకంటే 3 రెట్లు 5 రెట్లు చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని జపం 19,000 అనుకోండి, వీళ్ళు 3 రెట్లు చేసుకోవాలి, అంటే 57,000 చేసుకోవాలి. ఒకటికి 3% ఎక్కువ, 3 రెట్లు చేసుకుంటే 3 రెట్లు 4 రెట్లు 5 రెట్లు చేసుకుంటే వీళ్ళకి వీళ్ళ సమస్య అనేది పరిహారం అవుతుంది, పరిష్కారం అనేది అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేంటంటే మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. పర్టికులర్గా ఈ గ్రహం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం అని తెలుసుకొని ఆ గ్రహానికి పరిహార మార్గాలు, వాటికి పూజలు కానీ జపాలు కానీ చేసుకుంటే మనకు కుజుడి వల్ల పొందే బాధలు ఏమిటి? Lack of energy, low on motivation, అంటే శరీర బలం అనేది లేకపోవడం, ఒకరి నుంచి ప్రేరణ అనేది లేకపోవడం, అంటే ఒకరు ఉత్సాహపరచలేకపోవడం. ఇన్అబిలిటీ టు కన్స్టెంట్ వర్క్, స్థిరంగా ఒక పని చేయలేకపోవడం, అంటే వృత్తులు మారుస్తూ ఉండడం. Individual will be easily dominated by the others, అంటే ఒక వ్యక్తి ఇతరుల చేత సులభంగా ఆధిపత్యం చెలాయించబడడం, అంటే ఇతరులకు త్వరగా లొంగిపోవడం. ఇతరులు ఎవరన్నా బెదిరిస్తే వాళ్ళకి భయపడి వారు చెప్పినట్టుగా చేయడం. Inability to express anger and person will be easily manipulated by the others. కోపాన్ని వ్యక్తపరచలేకపోవడం, తన కోపం వచ్చినా కూడా వ్యక్తపరచలేకపోవడం ఉండడం. ఇతరుల చేత మోసగించబడడం, అంటే ఇతరులు మ్యానిపులేటెడ్ తొందరగా చేస్తారు ఇలాంటి వ్యక్తులను. ఓవర్లీ పాజిటివ్ అండ్ నెగిటివ్, అంటే అతిగా స్పందించడం, అంటే మంచి కానీ చెడు కానీ, అంటే ఎక్కువగా ఏదన్నా ఒక సంఘటన జరిగినప్పుడు తొందరగా వచ్చేస్తారు, అవునా అలా జరిగిందా అంటే మంచి జరిగినా చెడు అయినా తొందరగా స్పందించే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. Weak immunity system, low aptitude, low body weight, weak muscles, weak lives and small weak immunity system, low aptitude, low body weight, weak muscles, weak liver, small intestine. అంటే రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉండడం, ఆకలి తక్కువగా ఉండడం, తక్కువ శరీర బరువు, బలహీనమైన కండరాలు, బలహీనమైన కాలేయం మరియు బలహీనమైన చిన్న ప్రేగులు ఉంటాయి. లో హీలింగ్ అంటే కదలిక అనేది కొంచెం చాలా నిదానంగా ఉంటుంది. In man lacks of the sexual vitality and positive drive in life. మనిషిలో లైంగిక శక్తి అనేది లేకపోవడం, జీవితంలో సానుకూలమైన దృక్పథం అనేది లేకపోవడం. Women can suffer from physical abuse or cheating by husband. అంటే స్త్రీలైతే మాత్రం భర్త చేత వేధింపులకు గురి కావడం లేదా మోసానికి గురి కావడం లాంటివి జరగవచ్చు. Astrological factors of a weak moon. జ్యోతిష్యపరమైన కారణాలు అంటే జ్యోతిష్యపరంగా కుజుడు బలహీనంగా ఉన్నాడు అనడానికి కారణాలు ఏమిటంటే Mars in weak in it is in the Cancer sign. కుజుడు జాతక చక్రంలో కర్కాటక రాశిలో ఉన్న it is a weak in fourth house అంటే లగ్నాత్ నాలుగవ ఇంట ఉన్నా కూడా కుజుడు బలహీనంగా ఉంటాడు. When sitting in the house like 8th and 12th house, 12th అంటే లగ్నాత్ కుజుడు అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నా కూడా బలహీనుడిగా ఉన్నట్టుగా భావించాలి. When sitting with the planets like Venus and moon, శుక్రుడితో కానీ చంద్రుడితో కానీ కలిసిన కుజుడు బలహీనుడుగా ఉన్నట్టుగా భావించాలి. When Mars is with Saturn and Rahu then it is became the weak. కుజుడు రాహుతో కానీ శనితో కానీ కలిస్తే బలహీనుడు అవుతాడు. Also aspects of the Saturn and Rahu on Mars weak in its power. ఒకవేళ రాహు మరియు శనిల దృష్టి కుజుడి పైన పడినా కుజుడు బలహీన పడతాడు. ఇక కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ఆ జాతకుడు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే రిసైట్ హనుమాన్ చాలీసా డైలీ, అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. రిసైట్ బజరంగ్ బాన్ డైలీ, బజరంగ్ బాన్ అనే శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోండి. రిసైట్ కార్తికేయ స్తోత్రం, కార్తికేయ స్తోత్రాన్ని రోజు కూడా పఠించండి. రిసైట్ mars మూల మంత్ర, కుజుడి యొక్క మూల మంత్రాన్ని పఠించండి. అదేమిటి అంటే ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని మంగళవారం రోజున ఉదయం 6 నుంచి 7 మధ్యలో అంటే కుజహోర సమయంలో ఒక 108 సార్లు చదువుకోండి. అంటే జపమాలలో అందులో 108 ఉంటాయి పోగులు, అవి చేసుకోండి. రిసైట్ హనుమాన్ అష్టక, హనుమాన్ సహస్రనామ, రుణ విమోచన స్తోత్రం, హనుమాన్ అష్టకము, హనుమాన్ సహస్రనామము, రుణ విమోచన స్తోత్రాన్ని పఠించండి. రిసైట్ మంగళ స్తోత్ర, మంగళుడి యొక్క స్తోత్ర పారాయణం అనేది చేయండి. అదేమిటంటే ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తం మంగళం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని మంగళవారం రోజున తప్పకుండా 108 సార్లు చదువుకోండి. డొనేట్ అంటే చేసుకోవాల్సిన దానాలు ఏమిటంటే ఎరుపు వస్త్రాలు, డొనేట్ దానం, donate red colours, red colour cloth, red flowers అంటే ఎరుపు వస్త్రాలను, ఎరుపు రంగు పుష్పాలను దానం చేయండి. Donate jaw స్టార్ఫ్, రెడ్ లెంటిల్స్, జిగరి అంటే బార్లీ, సోంపు, ఎర్రపప్పు, బెల్లము దానం చేయండి. Donate rice and kheer made with jaggery అంటే బెల్లం పాయసం దానం చేయండి. ఫాస్టింగ్ చేయాల్సిన ఉపవాసం ఏంటంటే keep a fast on Tuesday, Saturday. Hanuman Jayanti అంటే మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ హనుమాన్ జయంతి రోజు కానీ ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. వియర్ అంటే ఇక ధరించవలసింది త్రిముఖి rudraksha, red coral, red colour jewelleries అంటే త్రిముఖి రుద్రాక్ష, ఎరుపు రంగు పగడము, ఎరుపు రంగు నగలను, ఆభరణాలను ధరించండి. యోగాస్ ప్రాక్టీస్ షిత్కారి ప్రాణాయామం, షిత్కారి ప్రాణాయామ, పద్మాసన, తిత్లీ ఆసన్, మయూర ఆసన్ అంటే చిత్కారి ప్రాణాయామము, పద్మాసనము, మయూర ఆసనము సాధన చేయండి.